Welcome to Telugu Prabha TV. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్. కర్ణాటక రాజకీయాల్లో అధికార మార్పు అనివార్యంగా కనిపిస్తోంది. డిసెంబర్ 1 నాటికి కర్ణాటకలో కొత్త ముఖ్యమంత్రి పీఠం ఎక్కవచ్చు అనేది బలంగా వినిపిస్తున్నమాట. కర్ణాటక రాజకీయాల్లో ముఖ్యమంత్రి పదవి కోసం అటు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య వర్సెస్ డిప్యూటీ సీఎం DK Shivakumar మధ్య వివాదం రోజు రోజుకు పెరుగుతోంది. కర్ణాటక రాజకీయాల్లో కర్ణాటక ముఖ్యమంత్రి మార్పు అంశం అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. రోజు రోజుకు రెండు వర్గాల నుంచి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మద్దతుదారులు ఢిల్లీ బాట పడుతున్నారు. ముఖ్యంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ అధినేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీలతో నిరంతరం టచ్లో ఉంటూ ఒత్తిడి పెంచే కార్యక్రమం జరుగుతోంది. ఈ అంతటికి కారణం ఇటీవల DK Shivakumar చేసినటువంటి వ్యాఖ్యలని చెప్పవచ్చు. DK Shivakumar Karnataka deputy CM హోదాలో చేసినటువంటి వ్యాఖ్యలు, మాటకున్న శక్తి ప్రపంచంలోనే అతిపెద్దది, ఒక వాగ్దానం చేస్తే అది నిలబెట్టుకోవాలనేది ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలే ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశంగా మారాయి. కాంగ్రెస్ అధిష్టానాన్ని హెచ్చరించేందుకే DK Shivakumar ఈ వ్యాఖ్యలు చేశారా, లేదా కాంగ్రెస్ అధిష్టానం సీఎం పదవి విషయంలో 2023లో ఇచ్చిన మాటను అధిష్టానానికి గుర్తు చేసేందుకే DK Shivakumar ఈ వ్యాఖ్యలను చేశారా అనేది ఒక వాదన వినిపిస్తోంది. సో ఏదేమైనప్పటికీ DK Shivakumar వర్గం మాత్రం కాంగ్రెస్ అధిష్టానం చెరో 2.5 ఏళ్లు ఇద్దరికి సీఎం పదవి ఇచ్చేలా ఒప్పందం చేసింది. ఆ ఒప్పందాన్ని గుర్తు చేసేందుకే తమ నాయకుడు DK Shivakumar ఈ వ్యాఖ్యానాలు చేసి ఉండవచ్చు, చేశారనేది ఏకంగా DK Shivakumar వర్గమే చెబుతోంది. సో ఏమైనప్పటికీ DK Shivakumar చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో కర్ణాటక రాజకీయాల్లో పెనుమార్పు కనిపించే పరిస్థితి కనిపిస్తోంది ఇప్పటికే. ఎందుకంటే 2023లో కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో విజయం సాధించిన తర్వాత రెండు బలమైన శక్తులుగా ఉన్నారు సిద్ధరామయ్య వర్సెస్ DK Shivakumar. సో అప్పట్లో సీనియారిటీకి గౌరవించాలి, సీనియర్ అయితే బాగుంటుందనే ఒక ఆలోచనతోటి ముందు తొలి 2.5 ఏళ్లు సిద్ధరామయ్యకు ముఖ్యమంత్రి పదవిగా అప్పచెప్పింది కాంగ్రెస్ అధిష్టానం. సో మరో తర్వాత 2.5 ఏళ్లు DK Shivakumar కు అప్పచెప్పేలా ఇద్దరి మధ్య ఉన్నటువంటి కోల్డ్ వార్ కు చెక్ పెడుతూ ఒక ఒప్పందం చేసిందనేది ఒక వాదన ఉంది. సో ఇందులో నిజానిజాలు ఏమున్నాయి అనేది పక్కన పెడితే DK Shivakumar చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా అప్పట్లో కాంగ్రెస్ అధిష్టానం చెరో 2.5 ఏళ్ల సీఎం పదవి ఇద్దరికీ వర్తించేలా ఒప్పందం చేసింది. ఆ ఒప్పందాన్ని గుర్తు చేసేందుకే DK Shivakumar ఈ వ్యాఖ్యలు చేశారనేది స్పష్టంగా తెలుస్తుంది. సో మొత్తానికి ఇటు DK Shivakumar అటు సిద్ధరామయ్య ఇద్దరి మధ్య, ఇద్దరి నేతల మధ్య కర్ణాటక రాజకీయాలు, karntaka congress, అది అధికార కాంగ్రెస్ అనేది రెండుగా చీలిందని స్పష్టంగా చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ డిసెంబర్ 1 లేదా 2వ తేదీ నాటికి కర్ణాటకలో ముఖ్యమంత్రి మార్పు అనివార్యంగా కనిపిస్తోంది. ఖచ్చితంగా DK Shivakumar ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారనే వార్త వస్తోంది. అయితే ఒకవేళ నిజంగా డీకేకు కాంగ్రెస్ అధిష్టానం ముఖ్యమంత్రిగా ఛాన్స్ ఇస్తే సిద్ధరామయ్య వద్ద ఉన్నటువంటి ప్రత్యామ్నాయం ఏంటి? సిద్ధరామయ్య దీనికి సిద్ధంగా ఉంటారా, లేదా సిద్ధరామయ్య వర్గం దీనిని వ్యతిరేకిస్తూ నిరసనకు దిగుతుందా అనేది ఒక వాదన కూడా లేకపోలేదు. ఎందుకంటే సిద్ధరామయ్య వర్గం ఇప్పటికే సిద్ధరామయ్య వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు నిరసన తెలిపేందుకు. నిజంగా DK Shivakumar కి కాంగ్రెస్ అధిష్టానం మా ముఖ్యమంత్రి పదవికి నామినేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా నిరసన తెలపాలనేది సిద్ధరామయ్య వర్గం నుంచి వస్తున్నటువంటి ఆలోచనగా తెలుస్తుంది. అంటే అదే సమయంలో సిద్ధరామయ్య కూడా తన యొక్క బలాన్ని, తన యొక్క బలగాన్ని మరింత పెంచుకునేందుకు ఈలోగా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ కూడా చేసే అవకాశాలకు ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ నిజంగా మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరిస్తే ఖచ్చితంగా సిద్ధరామయ్య బలం మరింత పెరగవచ్చు. ఈ బలం ఆధారంగా అధిష్టానంపై ఒత్తిడి తీసుకొచ్చి మరో 2.5 ఏళ్లు కూడా తానే అది ముఖ్యమంత్రి పీఠంపై ఉండేలాగా ప్లాన్ చేసుకోవచ్చు అనేది సిద్ధరామయ్య ఆలోచనగా సిద్ధరామయ్య వర్గం చెబుతోంది. అయితే సిద్ధరామయ్య పైకి అంతర్గతంగా కర్ణాటక రాజకీయాలు సిద్ధరామయ్య వర్సెస్ DK Shivakumar మధ్య ఈ కర్ణాటక ముఖ్యమంత్రి విషయంలో అంతర్గతంగా కోల్డ్ వార్ నడుస్తున్నప్పటికీ పైకి మాత్రం ఇద్దరు ఒకటే మాట చెప్తున్నారు, అధిష్టానం నిర్ణయమే ఫైనల్, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని చెప్పి ఇద్దరికిద్దరు చెప్తున్నారు. మరోవైపు ఇటు సిద్ధరామయ్య తాను పూర్తిగా 5 ఏళ్లు పదవిలో ఉంటానని చెప్పి తాను చెబుతుంటే, సిద్ధరామయ్య పూర్తికాలం పదవిలో ఉంటారంటూ DK Shivakumar పైకైతే బాహాటంగా చెప్తున్నారు. కానీ అంతర్గతంగా మాత్రం ఇద్దరి మధ్య కోల్డ్ వార్ నడుస్తూనే ఉంది. ఈ యొక్క పొలిటికల్ డ్రామా ఏదైతే ముఖ్యమంత్రి పీఠం విషయంలో నెలకొందో ఈ డ్రామా మాత్రం కొనసాగుతూనే ఉంది. చూడాలి మరి కాంగ్రెస్ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది. DK Shivakumar కు తదుపరి 2.5 ఏళ్ల కోసం సీఎం పదవిలో కూర్చోబెడుతుందా, లేదా సిద్ధరామయ్యనే 2028 వరకు కొనసాగిస్తుందా? ఒకవేళ అదే పరిస్థితి వస్తే ఇక్కడ అంతర్గతంగా DK Shivakumar వర్గం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే ఒక ఆలోచన, ఒక వాదన గట్టిగా వినిపిస్తుంది. ఒకవేళ DK Shivakumarకే కాంగ్రెస్ అధిష్టానం అవకాశం ఇస్తే మిగిలిన 2.5 ఏళ్ల కోసం సిద్ధరామయ్య వర్గం నిరసన తెలుపుతుందా, తన వర్గంతో బల ప్రదర్శన చేసేందుకు సిద్ధమవుతుందా? ఇలా రకరకాల వాదనలు కర్ణాటక రాజకీయాల్లో ముఖ్యంగా వినిపిస్తున్నాయి. సో చూడాలి మరి అధిష్టానం నిర్ణయం ఎలా ఉంటుంది. కర్ణాటక రాజకీయాల్లో ముఖ్యమంత్రి మార్పు విషయం అనేది ఎటువంటి రాజకీయ పరిణామాలకు దారితీస్తుంది అనేది ఒక రోజు రోజుకి ఒక హాట్ టాపిక్ గా మారుతూనే ఉంది.